ఒక మహిళ పాత బట్టలను దానం చేయడానికి వెళ్ళినప్పుడు ఎవరో వెనక నుండి గట్టిగా నెట్టారు. ఆమె నేరుగా డొనేషన్ బాక్స్లో పడిపోయింది మరియు బరువైన ఫ్లాప్ మూత ధభీమని శబ్దంతో మూసుకుపోయింది. ఆమె లోపల నుండి ఏమీ చెయ్యలేకపోయింది. ఎవరైనా వినాలని గట్టిగా అరుస్తూనే ఉంది. కాని అక్కడ తరచుగా ఎవరూ రాకపోకలు చేసేవారు కాదు. ఈ విధంగా ఆ మహిళ చీకటిలో మరియు ఒంటరితనంలో 3 రోజులపాటు చిక్కుకుపోయింది. 3 రోజుల తర్వాత ఒక దారిన పోయే వ్యక్తికి అనుమానం వచ్చి వెంటనే ఫైర్ బ్రిగేడ్కు ఫోన్ చేశాడు. అప్పుడే ఆమెను బయటకు తీయగలిగారు. అదేవిధంగా ఒక దొంగ ఆటోమాటిక్ వెండింగ్ మెషిన్ నుండి కోల్డ్ డ్రింక్ దొంగిలించాలని అనుకున్నాడు. కాని అతని చేయి ఐరన్ స్లాట్లో దారుణంగా చిక్కుకుపోయింది మరియు బయటకు రాలేకపోయింది. దారిన పోయేవారు వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. కాని ఫైర్ బ్రిగేడ్ గొడ్డలి ఆ మిషన్పై ఏమాత్రం ప్రభావం చూపలేదు. చివరకు వారు దొంగను దుప్పటితో కప్పి ఎలక్ట్రిక్ రంపంతో మిషన్ను కత్తిరించవలసి వచ్చింది. దాదాపు ఒక గంట కష్టపడిన తర్వాత దొంగను బయటకు తీయగలిగారు. కాని కింద ఉన్న దొంగ అదృష్టం అంత బాగాలేదు. పోలీసుల నుండి తప్పించుకోవడానికి అతను భయంతో ఒక పారిశ్రామిక చెత్త డబ్బాలోకి దూకేశాడు. అప్పుడే మూత అకస్మాత్తుగా ధప్మని మూసుకుపోయింది. అతను తన శక్తి అంతా ఉపయోగించి తోస్తూనే ఉన్నాడు. కాని మూత తెరవలేదు. ఎవరైనా చెత్త వెయ్యడానికి వస్తే అతన్ని బయటకు తీస్తారని అతను అనుకున్నాడు. కాని చాలా రోజులు గడిచాయి మరియు అక్కడికి ఎవరూ రాలేదు. శుభ్రపరిచే ఉద్యోగి మూత తెరిచినప్పుడు అప్పటికే ఆ దొంగ చనిపోయి ఉన్నాడు.